అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to మొక్కలు బుజ్జిగాళ్ళు. టూ డేస్ బ్యాక్ ఒక షార్ట్ పెట్టా కదండి. మా ఫస్ట్ స్టాప్ వచ్చేసి చెన్నకేశవ స్వామి ఆలయం అనేసని. ఇది కర్ణాటకలోని బేలూర్ అనే ఊరిలో ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయం అండి. చాలా పురాతనమైంది, చాలా బాగుంటుంది అని చెప్పారు. వెళ్ళినందుకు మేము కూడా చాలా సంతోషపడ్డాము. పెద్ద క్రౌడ్ లేదు, అందుకు కూడా నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మనకి బాగా రష్ ఉన్న దగ్గర తోసేస్తూ ఉంటారు, జరగండి జరగండి ముందుకెళ్ళండి అంటూ ఉంటారు కదా. అందుకని ఇది క్రౌడ్ లేకపోవడం వలన ఒక్కొక్కటి జాగ్రత్తగా అన్నీ చూసుకుంటూ చిన్నగా వెళ్ళాము. ఈ శిల్పకళా సౌందర్యం కూడా చాలా బాగుందండి. కొన్ని గుళ్ళు అయితే కొంచెం పడిపోయి అలా ఉన్నాయి. గవర్నమెంట్ మేబీ కొంచెం జాగ్రత్త తీసుకొని అన్నీ మళ్ళీ అన్న రికవర్ చేస్తుందేమో చూడాలి.
మాధవి.
ఇవన్నీ మాటల్లో చెప్పతరం కాదండి, అన్నీ చూస్తేనే అర్థమవుతుంది. ఇది ఎప్పుడో ట్వెల్త్ థర్టీన్త్ సెంచరీలో కట్టిన గుళ్ళు అని చెప్పేసి అని ఇక్కడ ఉంటే ఒక చిన్న వీడియో తీశానన్నమాట. నేనైతే ఇంకా ఫుల్గా రికవర్ అవ్వలేదండి, ఇంకా ఫుల్ కోల్డ్ కాఫ్ తోటే ఉన్నాను. అందుకని మధ్యలో కొంచెం ఆయాసం కూడా వస్తుంది, తప్పుగా అనుకోవద్దు. గుడి ప్రాంగణం చూసినాక ఇలా వీడియో తీయాలి అనిపించి ఏదో చిన్న వీడియో తీసి పెట్టాము. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. అదిగోండి, తనే మా ఫ్రెండ్, కెనడా నుంచి వచ్చింది అని చెప్పా కదా. నేను యుఎస్ నుండి, తను కెనడా నుంచి వచ్చి గుళ్ళన్నీ తిరిగాము. మీకు ఈ వీడియోలు కానీ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే గంట కొట్టడం మర్చిపోవద్దు.